గురుగారు, మన ఇంటికి కూడా సోలార్ పెట్టించేస్తున్నామండి. సోలార్ పెట్టించుకోవడం వల్ల మనకి ఎంత లాభం అనేది గతంలో వీడియో చేసాం. అయితే ఇప్పుడు మన ఇంటికి సోలార్ పెట్టించుకుంటున్నాం కాబట్టి ప్రాసెస్ ఏంటన్నది ఈ వీడియో అనమాట. మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. గురువుగారు, మన ఇంటికి పిఎం సూర్యఘర్ స్కీమ్ లో సోలార్ వేయించుకుంటే మనం ఏం కష్టపడక్కర్లే, తడిగుడ్డేసి కూర్చుంటే మొత్తం అన్ని పనులు అయిపోతాయి. ప్రస్తుతం మన ఇంటికి సోలార్ వేసే వెండర్స్ వచ్చి శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజెస్ kovvuru. వీళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళు, నమ్మకం ఉన్న వ్యక్తులు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే లోకల్ గా అందుబాటులో ఉంటారు. తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినా టక్కన వచ్చి చేసి పెట్టగలరు. ప్రొసీజర్ మొత్తం ఈ 6 స్టెప్లలో జరుగుతుంది. First Aadhaar card, PAN card, house tax, current bill లాంటి కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు. ఈ డాక్యుమెంట్స్ మొత్తం పిఎం సూర్య గారి వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తారు. ఆన్లైన్ అప్రూవల్ వచ్చిన తర్వాత బ్యాంక్ లోన్ వెళ్తారు. బ్యాంక్ లోన్ ఓకే అయిన తర్వాత మీకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ వస్తుంది. ఆ తర్వాత మీకు సోలార్ ప్యానల్స్ ఇన్స్టాలేషన్ చేస్తారు. మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత మీకు 1 మంత్ 2 మంత్స్ లో సబ్సిడీ కూడా పడుతుంది. ఈ ప్రాసెస్ మొత్తంలో మనం ఒక్కసారి బ్యాంక్ వెళ్ళి లోన్ పర్పస్ కొన్ని సంతకాలు పెడితే సరిపోతుంది. ఇంకెక్కడ మనం ఇబ్బంది పడాల్సిన పని ఏమి ఉండదు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ప్రస్తుతం మాకైతే ఇన్స్టాలేషన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇంకా నెట్ మీటర్ రావాలి గవర్నమెంట్ నుంచి. గురుగారు, ప్రస్తుతం మాకు సోలార్ ఇన్స్టాల్ చేసిన శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజెస్ kovvuru వాళ్ళది నేను నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద. ప్రస్తుతం వీళ్ళు మా ఏరియా kovvuru, Rajahmundry సరౌండింగ్స్ లో చాలా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు. బయట మార్కెట్ రేట్లతో కంపేర్ చేస్తే ఇంకా రీజనబుల్ రేట్లకే వీళ్ళు సోలార్ ఇన్స్టాల్ చేస్తున్నారు. సోలార్ ప్యానల్స్ లో టాప్ కంపెనీస్ అయిన టాటా, వ్యారీ లాంటి కంపెనీస్ ని వీళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు. kovvuru, Rajahmundry సరౌండింగ్స్ 60 కిలోమీటర్ల లోపు ఎక్కడికైనా వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఎప్పటిలాగే మనకి మెయిన్ లైన్ నుంచి పవర్ వస్తుంది కాబట్టి ఇంట్లో ఉన్న అన్ని ఎలక్ట్రికల్ వస్తువులు పనిచేస్తే దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. సోలార్ ప్యానల్స్ లో జనరేట్ అయిన పవర్ యూనిట్స్ మాత్రం డైరెక్ట్ గ్రిడ్ కి వెళ్తాయి. ఇంట్లో వాడిన పవర్ యూనిట్స్, సోలార్ లో జనరేట్ అయిన యూనిట్స్ సమానం అయితే మనకి ఎలాంటి బిల్లు రాదు. ప్రాసెస్ మొత్తం పూర్తిగా రన్నింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను.